ముందుగా ఈరోజు స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు నా తెలుగు రాష్ట్రాల ఫౌండర్లందరూ కూడా హ్యాపీ ఇండిపెండెన్స్ డే. మనకి స్వతంత్ర దినోత్సవ సందర్భంగా మంచి న్యూస్ అయితే ఈరోజు మనం వినటం జరిగింది. మన గ్రేట్ సీఈఓ దాదాపు ఫోర్ మంత్స్ తర్వాత మళ్ళీ లైవ్లో పబ్లిక్ వెబినార్కి అటెండ్ అయ్యి మనకు చాలా మంచి విషయాలు కంపెనీ గురించి చెప్పడం అనేది చాలా ఒక మంచి శుభసూచకం. అయితే మనకి ప్రతి ఫౌండర్ కూడా హ్యాపీగా ఉండ ఉండే రోజులైతే స్టార్ట్ అయినాయి. అందరి మనసుల్లోనూ అనుమానాలను తొలగిస్తూ ప్రతి ఫౌండర్ కూడా సక్సెస్కి నాందిగా మనం అందరం కూడా onpassive ఇన్కమ్ను తీసుకునేదానికి, onpassive ఫలాలని, onpassive ఫలితాలని మనం తీసుకునేదానికి సిద్ధమయ్యే అనేదానికి చెప్పకనే నిన్న నిన్నటి రోజున తెలియజేసినటువంటి మన great C E O mister Ash Mufareh సార్కి హ్యాట్సాప్ తెలియజేద్దాం. ప్రతి ఫౌండరం కూడా సక్సెస్ అయ్యాం. మనం అనుకున్నటువంటి కోరికలు, మనం పెట్టుకున్నటువంటి ఆశలు, ఆశయాలు అన్నిటి కూడా తీర్చుకునేదానికి టైం అయితే ఆసన్నమైంది. నిన్నటి రోజున మన గ్రేట్ సీఈఓ యాష్ సార్ చెప్పిన మాటలు ఒకసారి మనం విన్నట్లయితే ఆయన ఒకటే నిర్ణయం అనేది చాలా బలంగా మేము ఆలోచించిన, మనం తెలుసుకున్న కొద్దీ ఆయన మార్పులు, ఆయనలో కొంత మార్పు అనేది మనం చూసాం. గతంలో లాగా ఎలాగంటే అలా చెప్పేసి ఏదంటే అది చెప్పేసి అది చేయలేక అనే పరిస్థితి లేదు. ఇప్పుడు ఏది కూడా ఆయన ఒక చిన్న మాట కూడా నిన్న చెప్పడం జరిగింది. తక్కువగా చెప్పి ఎక్కువగా చేసి చూపించాలనేదే సూత్రం. ఇది చాలా గొప్ప విషయం. ఇది చెప్పేది తక్కువ, చేసేది ఎక్కువ. గతంలో ఎక్కువ చెప్పాడు, చేసింది తక్కువ. కానీ ఇప్పుడు చెప్పేది తక్కువ, చేసింది మాత్రం చాలా ఎక్కువగా ఉంది. అది ఏంటి అనేది మనం రియల్గా మీరు చూడబోతున్నారని చెప్పి చెప్పడం జరిగింది. ఇంకా ఏదైనా కూడా లైవ్లో మీకు పాపప్ రూపంలోనే మీరు చదువుకోవచ్చు, మీరు చూడబోతున్నారు. లైవ్లో మీరు మన బిజినెస్ ఏంటో తెలుసుకోబోతున్నారు అనేది నిన్నటి మీటింగ్ తోటి మనకు అర్థమైంది. ఎందుకంటే మనం చెప్పుకుంటున్నట్టుగా ప్రతి ఒక్కరం కూడా onpassive అనేది ఇప్పటికన్నా ఇప్పుడున్న పరిస్థితి పాత దానికన్నా కూడా ఇంకా మూడు రెట్లు పెద్దది అన్నట్టుగా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఈరోజు మనకు రాబోయేది ఒక న్యూ, ఒక కొత్త వెహికల్.
ఆన్ పేస్వే, కానీ చాలామంది కొత్త అంటే ఏదో కొత్త కంపెనీ అని అనుకోవద్దండి. ఆన్ పేస్వే కానీ మన మన టూల్సే, మన ఓఈఎస్ఏ, మన ఓ మన ఓకాయిన్సే, ఇవన్నీ ఓకే. మన డిజిటల్ కరెన్సీ వస్తుంది మన ఓకాయిన్స్. కాకపోతే పేరు అనేది కొన్ని పరిస్థితులు ప్రభావం వల్ల పేరు అనేది ఏదన్నా ఉండని పేరు కాదు. ఇక్కడ మన ఆశయం గొప్పది, మన కళ, మనం పెట్టుకున్న ఆశయం నెరవేరడం అనేది గొప్ప విషయం అని చెప్పి కూడా రాత్రి మీటింగ్లో చెప్పడం జరిగింది. పేరు లోగోలు మారినా కూడా పెద్ద పోయేది ఏం లేదు. కాకపోతే ఇక్కడ మనం పెట్టుకున్న ఆశయం ఏదైతే ఉందో అది నెరవేరితే మాత్రం అది మనకి రియల్, నిజమైంది. అందుకని ఇక్కడ మన కళలు సాకారం కాబోతున్నాయి ప్రతి ఒక్కరు కూడా. కొద్ది టైం ఇంకా రాత్రి మీటింగ్లో చెప్పటం కపుల్ ఆఫ్ the day అన్నట్టుగా చెప్పాడు. అంటే మ్యాక్సిమం రేపు Monday next week next week అనేది మనం న్యూ బిజినెస్లోకి, న్యూ సైట్లోకి వెళ్తామనే దానికి ఇక్కడ మనకి రాత్రి సీఈఓ గారు చెప్పిన మాటలు మనకు అర్థమవుతున్నాయి. నెక్స్ట్ వీక్ అంటే రేపు సోమవారం నుంచి ఎనీ టైం న్యూ సైట్లోకి మనల్ని తీసుకెళ్ళబోతున్నాడు. న్యూ లింక్ రాబోతున్నాయి. దాంట్లోకి మనం వెళ్ళామంటే చాలా అద్భుతంగా ఉంది, చాలా ఎక్స్ట్రాడినరీగా తయారు చేసాం. ఇక్కడ ఎక్కడ గ్లిచింగ్ రావడం కానీ, మళ్ళీ టెస్టింగ్లు కానీ, బేటా టెస్టులు కానీ, ఆల్ఫా టెస్టులు కానీ ఏం లేవు. ఇక్కడ అన్నీ చే అన్నీ చేసేసాం. ఒకటికి పదిసార్లు టెస్ట్ చేసుకున్నాం. నిన్నటి రోజున మొన్న కొంతమంది లీడర్లతోటి కొంతమందికి వెబ్సైట్ ఇచ్చి టెక్ టీము లీడర్లు మన సీఈఓ గారు త్రీ అవర్స్ కంటిన్యూగా టెస్టింగ్ కూడా చేశారు. అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి, ఇంకెక్కడ ఎలాంటి రిమార్క్ లేదు. సైట్ వెబ్సైట్ ఇచ్చాడంటే ఇంక సాఫీగా మన బిజినెస్ వర్క్ చేసుకోవడం తప్పితే దాంట్లో ఎటువంటి రిమార్క్ ఉండదు అని చెప్పి నేను చెప్పడం జరిగింది. అందుకని ప్రతి ఫౌండర్ కూడా ఇంకా అలర్ట్గా ఉండండి. ఆన్ పేస్ అయితే ఈ మంత్ తోటి ఆగస్ట్ మంత్లోనే పబ్లిక్ లైవ్లోకి తీసుకెళ్తున్నాడు. మనల్ని అందరినీ న్యూ సైట్లోకి ఎంటర్ చేస్తున్నాడు. ఫస్ట్ స్టార్టింగ్ ఎంటర్ అవటమే ఎన్డీఏ సంతకం ఉంటుంది, తర్వాత కేవైసీ ఉంటుంది, మన ప్రొఫైల్ అప్డేట్ చేసుకోవటం, కేవైసీ చేసుకోవటం. ప్రొఫైల్ అప్డేట్ అంటే ఏమైనా చిన్న చిన్న మార్పులు ఉంటే మార్చుకునే అవకాశం కూడా ఉండొచ్చు. ప్రొఫైల్లో ఒక నేమ్ కరప్షన్ కానీ ఇట్లా చిన్న చిన్నవి ఉంటాయి కాబట్టి అవి కరెక్ట్ చేసుకొని మనం కేవైసీ సబ్మిట్ చేసుకుంటాం. దాంతో మన జర్నీ అనేది స్టార్ట్ అవుతుంది కేవైసీ ఇవ్వడంతో. కేవైసీ ఇవ్వగానే వెబ్సైట్లో మనం అద్భుతాలు చూడబోతాం.
తర్వాత మనకు సబ్స్క్రిప్షన్ అనేది నెక్స్ట్ స్టెప్లో సబ్స్క్రిప్షన్ స్టార్ట్ కాబోతుంది. తర్వాత పేఅవుట్స్ రిలీజ్ అవుతాయి. ఇవంతా ప్రాసెస్ చిన్నగా స్టార్ట్ అయ్యి మనం విస్తరించబోతున్నాం అని చెప్పి చిన్నగా మనం మొదలుపెట్టి దీన్ని స్టెప్ బై స్టెప్ విస్తరించుకుంటూ ముందుకు తీసుకెళ్లేదానికి సిద్ధమయ్యాడు మన సీఈఓ గారు. ఈ మన టెక్ టీము చాలా అద్భుతంగా దీన్ని రెడీ చేశారు. అయితే ఇక్కడ ఈ బిజినెస్లో ఫస్ట్గా మొదటగా మనకి ఫౌండర్స్కి అవకాశం ఉంటుంది కాబట్టి మనం ఫౌండర్స్ అనేవాళ్ళం, మనం కంపెనీకి వారసులం లాగా ఈ కంపెనీ టోటల్గా ఈ కంపెనీకి వచ్చినటువంటి ఫలాలు, ఫలితాలు, ఇన్కమ్స్ మొత్తం తీసుకునే వాళ్ళు దీనికి వారసులం ఫౌండర్లు మనమే. మన ద్వారానే ఎంతోమంది అప్లేట్స్కి, రీసెల్లర్స్కి మనం ఇవ్వబోతున్నాం. ఎన్నో లక్షల కోట్ల మంది మన ద్వారా ట్రాఫిక్ అనేది రాబోతుంది. ప్లస్ కంపెనీ కూడా కొన్ని కోట్ల మంది ట్రాఫిక్ని మన ద్వారానే కంపెనీకి తీసుకోబోతుంది. త్రూ టు ఫౌండర్ ద్వారా రావాల్సిందే. ఆ విధంగా ఈ బిజినెస్ అనేది ఉండబోతుంది కాబట్టి స్టార్టింగ్లో ఉన్న ఫౌండర్స్ అందరూ కూడా అదృష్టవంతులే. ఇందులో ఫౌండర్షిప్ దక్కడం అనేది ఒక వరం లాంటిది, ఒక ఎప్పుడో మనం చేసుకున్నటువంటి ఒక అదృష్టం. ప్రతి ఫౌండర్ కూడా ఇక మీదట ఆర్థిక స్వాతంత్రం మనకి వచ్చినట్లే. ఈ ఆగస్ట్ మంత్ ఈ ప్రాసెస్ అనేది ఒక వారం ఉండొచ్చు, రెండు వారాలు ఉండొచ్చు, మ్యాక్సిమం ఈ మంత్ అనుకోండి. ఈ సబ్స్క్రిప్షన్ అంటే మన కేవైసీ ప్రాసెస్ సెప్టెంబర్ మంత్ నుంచి మాత్రం అద్భుతమైనటువంటి ఇన్కమ్, ఆర్థిక స్వేచ్ఛ మనకు రాబోతుంది. సెప్టెంబర్ మంత్లో ప్రతి ఒక్కరం కూడా onpassive యొక్క ఇన్కమ్ని చూడబోతున్నాం. వస్తే ఆగస్టులో కూడా రావచ్చు, చెప్పడానికి ఏం లేదు. ఎందుకంటే లాస్ట్ చివరిలో ఉన్నాం కాబట్టి ఈ ప్రాసెస్ ఒక వారం స్టార్ట్ అయినా ఒక ఇరవై ఐదు పైన ప్లస్ నెక్స్ట్ మంత్ మాత్రం సెప్టెంబర్లో హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కరూ onpassive money తీసుకుంటారు. మన కమిషన్లు మనం తీసుకుంటాం. ఇది చాలా పెద్ద విషయం. ఎందుకంటే ఎన్ని సంవత్సరాలు మనం ఓపిక పట్టింది, ఇందులో ఇన్కమ్ onpassiveలో ఎప్పుడు ఆదాయం వస్తుంది, మనం మన పరిస్థితులు ఎప్పుడు బాగుపడతాయి, మన లైఫ్ ఎప్పుడు చేంజ్ అవుతుంది, మన కుటుంబ పరిస్థితి ఎప్పుడు మార్చుకోగలం, మనం ఆర్థిక స్వేచ్ఛ ఎప్పుడు తీసుకోగలం, మన అప్పులు ఎప్పుడు కట్టుకోగలం అనేది రకరకాల సమస్యలతోటి ఫౌండర్స్ అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఇంకొకటి ఏంటంటే ఇన్ని సమస్యలు వచ్చినా, ఇన్ని సంవత్సరాల టైం పట్టినా కూడా ఈరోజు మన సీఈఓ గారికి మనం సపోర్ట్ చేసిన విధానం మాత్రం అసలు అది మరవలేదండి. సీఈఓ గారు ఇప్పుడు కూడా ఆయన పదే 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 చెప్పుకున్నాడంటే ఆయన ఊహకి అందని విధంగా, ఆయన ఎక్స్పెక్ట్ చేయని విధంగా, ఆయన అనుకున్న దానికన్నా ఎన్నో రెట్లు రెస్పాన్స్ అనేది ఫౌండర్ల దగ్గర నుంచి వచ్చింది చూడు, అది ఆయన చాలా ఆనందపడిపోతున్నారు. నైంటీ ఎయిట్ పర్సెంట్ ఫౌండర్స్ ఆయన మీతోటే మేము ఉంటామని చెప్పి ఆయన అడిగిన ప్రతి ప్రశ్నకి, మూడు ప్రశ్నలకి ఇచ్చిన ఆన్సర్ చూసి ఆయనే షాక్ గురై ఉంటాడు. ఇంత కమిట్గా కమిట్మెంట్గా ఉన్నారా, ఇంత కమిట్గా ఉన్నారా ఫౌండర్స్, ఇంతమంది ఉన్నారంటే ఏదైనా చేయడానికి ఆయన ఇంకా బలం వచ్చింది. ఆయన మనకి ఇంకా ఎక్కువ చేయడానికి ఒక బలం అనేది ఆయనలో మనం రాత్రి ఆయన చెప్పిన మాటల్లో ఆయన ఉన్న ఆనందం, ఆ ఉత్సాహం మనం చూస్తున్నాం. అంత ఉత్సాహంగా ఆయన ఉండటం జరిగింది. మనకి సర్వేలో కూడా ఈ సర్వే అనేది చాలా సపోర్ట్ చేసింది మనం మన కంపెనీకి. మన ఫౌండర్లు ఇచ్చినటువంటి ఆన్సర్సే ఈ బలం, చాలా పెద్ద బలం అండి. అలాగా ఈ సర్వే కూడా చాలా మంచి అద్భుతంగా ఉపయోగపడిందని కూడా చెప్పడం జరిగింది.